నమస్తే, news 24 teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
నిర్మల్ జిల్లా kuntala మండలం ఓలా గ్రామంలో శ్రీ వాసర సరస్వతి శిశు మందిర్లో గురుకుల ప్రవేశ పరీక్షల్లో స్టేట్ ర్యాంకు సాధించిన విద్యార్థికి ఘన సన్మానం నిర్వహించారు. ముఖ్య అతిథులు ఎంఈఓ ముత్తన్న, వాడేగర్ లక్ష్మణ్, డి అనిల్, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు గజానంద్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు మరియు టీచర్లు, గ్రామ యువకులు, పెద్దలు పాల్గొన్నారు.
మొదటి గురువు, మొదటి దైవం. నెక్స్ట్ అదేవిధంగా Kalyan Gangaprasad son of Lakshman, 167 state level rank. Ready ఉండాలి మా యొక్క మనవి. గంగాప్రసాద్ వాళ్ళ అమ్మ నాన్న ఎక్కడున్నా ఇక్కడికి స్టేజ్ దగ్గరికి రావాలని మా యొక్క మనవి. స్నానానికి ఎదుగుతున్నారంటే ఎవరికైనా అమ్మా నాన్న మొదటి గురువులు. ఈరోజు అమ్మ నాన్న ఉంటే మనము ఎంత ముందుకైనా వెళ్ళగలుగుతాం. ఎందుకంటే ఈరోజు మన పురిటి నొప్పుల నుంచి ఎదిగే వరకు ప్రత్యేకించి మనకు వెనుకుండి ముందు నడిపించేది అమ్మ నాన్న. అందుకొరకే ఫస్ట్ మనకు మాతృదేవోభవ అంటారు, పితృదేవోభవ. ఎందుకంటే అమ్మ నాన్న లేనిది మనం ఈరోజు లోకానికి రాలేకపోతుంటిమి. అందుకొరకే మనం చేసే సేవలో అమ్మను నాన్నను ముందుంచి నడిపించుకోవాలి. మనం ఎంత కష్టపడ్డా మన అమ్మ నాన్నను దూరం పెట్టకూడదు. అర్థమైందా? ఈరోజు ఏ స్థాయిలో ఉండని మనము అమ్మ కష్టపెట్టిందని బాధపడద్దు, సంతోషపెట్టిందని కుంగిపోకుండా ఈరోజు ఎంత ఉన్నత స్థానానికి వెళ్ళినా అది గొప్పతనం అమ్మా నాన్నలది. ముందు అమ్మ నాన్న మొదటి పూజలు, తర్వాతనే మనకు ఎవరైనా దేవతలు కానీ అదేవిధంగా గురువులు కానీ. ఈరోజు అమ్మ నాన్నకు పాద పూజ చేస్తున్నట్టు మన పాఠశాల యాజమాన్యానికి కృతజ్ఞతలు. మన స్కూల్ తరపు నుంచి కూడా, మన టీచర్స్ తరపు నుంచి, పేరెంట్స్ తరపు నుంచి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఎస్, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ.
ఎస్, మన ఆహ్వానాన్ని మన్నించి మన కోసం ఈరోజు మన శ్రీ వాసర సరస్వతి మందిర్కి ఎలక్ట్రానిక్ మీడియా news24 అన్నగారికి ప్రత్యేకంగా సాదర స్వాగతం, ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు మనకు ఒక స్థాయిలో ఉన్నామంటే మన గుర్తింపు ఊరికే రాదు. అందరి కష్టమే ఈరోజు మన స్కూల్ యొక్క ప్రత్యేకత. ఈరోజు స్టేట్ లెవెల్, రేపు ఇంకా మనం నమ్ముకుంటే ఇంకా ఏ లెవెల్కి తీసుకెళ్లే కెపాసిటీ అంటే ఆ స్థాయి మనలో ఉంది. అందుకొరకు అంటారు కష్టే ఫలి. నెక్స్ట్ అదేవిధంగా మన యజమాన్య తరపు నుంచి మన
ముందు మాకు స్వయంగా భగవంతుడే మా పాఠశాలకు మెచ్చి అంజనలు వచ్చారు కాబట్టి మా అమ్మ కంటే ముఖ్యం అంటే అమ్మనే అందరికంటే ముఖ్యం. కానీ స్వాములకు అక్కడ హనుమాన్ జయంతి కార్యక్రమం ఉంది. స్వాములకు పాద పూజ కార్యక్రమం చేసుకొని మన కార్యక్రమాన్ని కంటిన్యూ చేసుకుందాం, సరేనా? మొదటి గురుస్వామి రండి సార్.
మన స్టేట్ ర్యాంకర్స్ కు సన్మానించుకోవడం జరుగుతుంది. ఎస్, ఇది మనకు రిపీట్ కావాలి. ప్రతి ఇయర్ ఇలా మంచి ర్యాంకర్స్ తో మనం ముందుకెళ్ళాలని శ్రీ వాసర సరస్వతి మందిర్ ఎప్పుడు ముందు ఉండాలని చెప్పేసి మన యొక్క అదేవిధంగా సులువా శ్రీకృతి డాక్టర్ ఆఫ్ అశోక్ గారు స్టేజ్ పైకి రావాలని మా యొక్క మనవి.